హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మేము వర్క్కి వెళ్ళేసి వస్తుంటే సో రోడ్ పక్కన ఇలా వెజిటేబుల్స్, కూరగాయలు అన్నీ కూడా మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి. అంటే కూరగాయలు లేవు ఎక్కువ, ఫ్రూట్స్ ఇంకా మొరంగడ్డలు, అంటే గన్సుగడ్డలు, మొరంగడ్డలు అంటాం కదా అవి, పల్లికాయలు, ఇలా సీతాఫలకాయలు, జామకాయలు ఉన్నాయి. దాంతోపాటుగా బొంతు కాకరకాయ, బోడ కాకరకాయలు అంటారు, బొంతు కాకరకాయలు అంటారు, ఆ కాకరకాయలు అని అంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క రకంగా అంటుంటారు కదండి. సో అవైతే వచ్చాయి అన్నమాట. సీజనల్ అంటే సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ వర్షాకాలంలో బాగా వస్తాయి. అండ్ ఇవంటే చాలా ఇష్టం మాకు. సో చేదుగా ఉండవు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది ఇవన్నీ. ఈ ఈ కాకరకాయలు, కా బోడ కాకరకాయలు అని అంటారు కదా. సో హెల్త్ కూడా చాలా మంచిది అండి. ఇంకా కస్టర్డ్ యాపిల్స్ కూడా పెద్దగా ఉన్నాయి, సీతాఫలాలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా పిల్లలకు కూడా భారత్ బంద్ అని చెప్పేసి హాలిడే ఉంది, వెనస్డే ఈరోజు హాలిడే ఇచ్చారనమాట. సో అందుకోసమనే ఇంట్లో వాళ్ళకి ఇష్టమైనవన్నీ కూడా ఇలా పల్లీలు, మురంగడ్డలు, ఇంకా ఇవన్నీ తీసుకున్నాము. మా కోసము బోడగాకరకాయలు తీసుకున్నాం అనమాట.
ఇక్కడ నేను ఉగ్గాని కోసం అని చెప్పేసి బొరుగులు తీసుకున్నానండి. పఫ్డ్ రైస్ అంటాము మనము. సో బొరుగులు అన్నమాట. ఇవి మనకి షాప్స్లలో దొరుకుతూ ఉంటాయి. కర్నూలు వాళ్ళకైతే అక్కడ చాలా బాగా తెలుసు. సో ఫేమస్ అన్నమాట, కర్నూలు ఫేమస్ ఇది. కర్నూలులో బాగా చేస్తూ ఉంటారు. దీని కాంబినేషన్ గా బజ్జీ, మిర్చి బజ్జీ పెట్టుకుంటారండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కైనా తీసుకోవచ్చు మనము. అండ్ నైట్ డిన్నర్లో కూడా లైట్ ఫుడ్ తీసుకోవాలనుకున్నప్పుడు ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. సో నేను ఇప్పుడు ఇది ఎలా చేస్తారు ఏంటి అనేది నేను ఇప్పుడు ప్రాసెస్ అనేది చూపిస్తాను. సో ఇవి మనకి మార్కెట్లో మనకి ఎక్కడైనా షాప్స్లో దొరుకుతూ ఉంటాయి. మనకి రెగ్యులర్గా దొరికే బొరుగులు కాకుండా సో ఇవి సపరేట్గా ఉంటాయి అన్నమాట. ఇవి ఏంటంటే కొంచెం మందంగా కూడా ఉంటాయి. వాటర్లో వేసినప్పుడు మొత్తం నానిపోవు, కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. సాల్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది దీంట్లో. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను. నేను ఇప్పుడు చేసేది ఉగ్గాని. సో ఉగ్గాని కోసం అని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను అనమాట. సో ఉగ్గానికి కావాల్సింది మెయిన్గా చింతపండు ఒక చిన్న సైజు నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకోవాలండి. ఒక టమాటో కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఒక మీడియం సైజు ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. మీరు రెగ్యులర్గా తీసుకునే వాటికన్నా కొన్ని ఎక్కువ తీసుకోవాలి. ఇదేంటి అంటే మనం ఎండుకారం యూజ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటాము. అండ్ దీంతో పాటు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకొకటి ఉంటుంది, ఇది పుట్నాల పప్పు. నేను కొంచెం ఎక్కువగా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను, స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదేంటి అని అంటే బొరుగులు వాటర్లో నుంచి డిప్ చేసి బయటికి తీసుకున్న తర్వాత డ్రై చేసి కొంచెం డ్రైగా ఉన్నప్పుడు ఇది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తాను ఎలా అనేది. సో ఇక్కడ నేను ఫ్రెష్ డ్రింకింగ్ వాటర్ తీసుకున్నాను. అందులో నేను తీసుకున్న ఎంత క్వాంటిటీ ఉన్న బొరుగులు అయితే ఉన్నాయో అవి ఇందులోకి వేసుకోవాలి. బొరుగులు ఆరు మురుమరాలు అని కూడా అంటారు. ఇవి ఇప్పుడు వాటర్లో నీట్గా వాష్ చేసుకోవాలి. ఇందులో ఉన్న డస్ట్ అంతా కూడా బయటకు వచ్చేసిందండి. ఇవి ఏంటి అంటే ఈ ప్రాసెస్ చేసే అంటే మనకి పఫ్డ్ రైస్ ఈ బొరుగులు చేసే ప్రాసెస్లో బట్టీలు పెడతారు, పెద్ద పెద్ద బట్టీలలో పెడుతూ ఉంటారు కాబట్టి అందులో ఉన్న డస్ట్ అదంతా ఏమన్నా ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో వన్ మినిట్ అలా డిప్ చేసేసి బయటికి తీసుకోవాలి. చూసారు కదా, నేను వాటర్లో నుంచి డిప్ చేసుకున్న తర్వాత ఇలా డస్ట్ వాటర్ అంతా ఇలా వచ్చేసాయన్నమాట. డస్ట్ అంతా కూడా వాటర్లోకి వచ్చేసింది. సో ఇప్పుడు ఇవి నేను మొత్తం వాటర్లో నుంచి డిప్ చేసుకొని క్రష్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఈ వాటర్ ఇప్పుడు పాడబోసుకుందాము. ఎంత ఘోరంగా ఉన్నాయో చూడండి వాటర్, ఎంత డస్ట్ అనేది, డస్ట్ చూడండి ఎలా ఉందో. సో ఇలా ఉంటుందన్నమాట. అందుకోసమని నీట్గా వాష్ చేసేసుకోవాలి ఇది. సో ఇప్పుడు దీనికి నేను ఇంతకుముందు చూపెట్టిన పుట్నాల పౌడర్ ఉంది కదండి, అది యాడ్ చేసుకుంటున్నాను. ఒక one and half tablespoon. ఎక్కువగా చేసుకుంటే ఇలా గట్టిగా అంటకుపోయినట్టుగా ఉంటుంది, అలా చేయొద్దు అనమాట. సో ఇప్పుడు ఇది కలిపేసుకుందాము. అంతటికి అంటేలాగా పౌడర్ అంతా కూడా ఈక్వల్గా సరిపోయేలాగా నేను కలుపుకుంటున్నాను అనమాట. సో ఒక బాండీ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్, ఒక two two three tablespoon oil వేసుకోవాలి. ఎక్కువ అవసరం ఉండదండి, ఆయిల్ ఎక్కువ పట్టదనమాట. సో లైట్ ఫుడ్ కాబట్టి ఎక్కువ ఆయిల్ వే వేసుకోవాల్సిన అవసరం లేదు. అందులోనే కొన్ని పోపు గింజలు వేసేసుకొని అవి వేగిన తర్వాత మనం కట్ ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్ కూడా వేసేసుకోవాలి.
అలాగే దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇలా వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. వన్ మినిట్ ఇది వేగిన తర్వాత అల్లం పేస్ట్ కొంచెము, ఇంకా టమాటో కట్ చేసి పెట్టుకున్న టమాటో పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. లైట్గా అల్లం పేస్ట్ వేసుకున్నాను, ఇప్పుడు పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇవి రెండు పోపులు వేగేంత వరకు ఉంచుకోవాలన్నమాట, ఎందుకంటే అల్లం స్మెల్ వచ్చేస్తుంది. సో ఇలా మొత్తం నూనెలో వేయించుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా ఉంది కదండి, అది కూడా బాగా పిసికేసుకొని, అంటే జ్యూస్ అందులో ఉన్న జ్యూస్ అంతా కూడా బయటకు వచ్చేలాగా మనం పిసికి ఆ పులుసు అనేది ఇందులో పోసేసుకోవాలన్నమాట. కొంచెం పుల్ల పుల్లగా ఇంకా కొంచెం కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. సో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఎక్కువగా సాల్ట్ పట్టదండి దీనికి, ఎందుకంటే పఫ్డ్ రైస్లోనే అంటే ఆ మురుమురాలకి సాల్ట్ ఉంటుంది ఎక్కువగా, అందుకోసం అని చెప్పేసి కొంచెం చూసుకొని వేసుకోవాలి జాగ్రత్తగా. చూసారు కదా, నేను హాఫ్ టేబుల్ స్పూన్ అంత మాత్రమే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. అందులో కూడా చాలా తక్కువగానే వేసాను. ఇప్పుడు ఇది మగ్గేంత వరకు ఉంచుకొని చింతపండు పులుసు కూడా యాడ్ చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు అన్నీ కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా చింతపండు నా నానబెట్టుకున్న పులుసు ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుందాము. సో ఇప్పుడు ఇదంతా అంత కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం గరిటెతోటి. ఒక్క వన్ మినిట్ ఇది ఈ పులుసులో ఉడికించుకుందామండి మనం వేసుకున్న పోపంతా కూడా. చూడండి, ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగా కలిపి పెట్టుకున్న బొరుగుల్ని ఇందులోకి వేసేసుకుందాము.
ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, సో వేడి వేడి ఉగ్గాని రెడీ అయిపోయింది. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, ఎంత టేస్టీగా ఉంటుందో, తిన తిన కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా దీని కాంబినేషన్ బజ్జీ మిర్చి ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. ఈ వీడియో డెఫినెట్గా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.